దీక్షను ప్రారంభిస్తున్నారు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. మన భోగ రవిప్రసాద్ గారిని దీక్షను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల సభ్యులందరికీ ముందుగా ఈ నిరసన దీక్షతో అనుకున్నది సాధించాలని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా భారత రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటివ్ ఈ మూడు పిల్లర్లలో మన జర్నలిస్టులు కూడా ఫోర్త్ పిల్లర్గా ఉంటూ ఈ రాజ్యాంగ పరిరక్షణలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి ఈ జర్నలిస్టుల పాత్ర అనేది రాజ్యాంగ నిర్మాణంలో మరవలేనిది. అంతేకాకుండా సమాజంలో జరిగే అవకతవకల్ని కానివ్వండి, దీంట్లో అభివృద్ధి కానీ ఏదైనా సరే మంచి చెడు రెండింటినీ సమాజ దృష్టికి ప్రతిరోజు అందరి దృష్టికి తీసుకొస్తూ వాటిని చెడును నిర్మూలిస్తూ వాళ్ళ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి జర్నలిస్టులకు అహోరాత్రులు రేయనక పగలనక ఏ టైంలో ఏది జరిగినా కానీ కవర్ చేస్తూ సమాజానికి సేవ చేస్తున్న జర్నలిస్టులకు భద్రత కూడా కావాలి. కాబట్టి వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం, నాకు తెలిసి ఇంతకుముందు కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఉన్నారు గవర్నమెంట్లు, పాత గవర్నమెంట్లు. ఇప్పటి గవర్నమెంట్ కూడా వీళ్ళ సేవలకు ప్రతిఫలంగా జర్నలిస్టు స్థలాలు, జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని మా ట్రస్మా పక్షాన వీళ్ళకు సంఘీభావాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే మా పాఠశాల అభ్యున్నతుల్లో కూడా జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉంది. మేము చేసే కార్యక్రమాలను కూడా ప్రజల వద్దకు, పేరెంట్స్ వద్దకు తీసుకెళ్ళడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. వాళ్ళకు కూడా చాలా న్యాయబద్ధమైన, సమంజసమైన డిమాండ్ అయిన ఇళ్ల స్థలాలను కేటాయించాలని మా ట్రస్మా పక్షాన ప్రభుత్వానికి కూడా అభ్యర్థిస్తూ వాళ్ళకి సంఘీభావాన్ని ఈరోజు తెలియజేయడం జరిగింది. Thank you.
చేస్తున్నాము. కనుక రాజకీయ నాయకులు ఎవరైనా కావచ్చు, ఉద్యమం వెంట జర్నలిస్టుల వెంట రావాలి, మా యొక్క కోరికలు నెరవేర్చాలి. అప్పుడు కానీ fight to the end, finish the game. ఈ గేమ్ పూర్తి కావాలంటే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు మాకు మద్దతు ఇచ్చి మాకు ఇళ్ల స్థలాలు వచ్చేదాకా మాతో ఉండాలని చెప్పి మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమము ఇక్కడికే ఆగేది కాదు, ఇంకా మా కోరికలు నెరవేర్చేదాకా కూడా ఇది ఖచ్చితంగా కొనసాగుతామని చెప్పి తెలియజేస్తూ, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నా కానీ ఇప్పటికి కూడా రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని పట్టించుకోవడం లేకపోవడం వలన ఈరోజు మూడో రోజు దీక్ష చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కానీ ఈ మా సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే కూడా యథావిధిగా కొనసాగిస్తామని ఈ ధర్నాను చేస్తున్నాం.
తయారు చేసి అన్ని సిద్ధం చేసి అన్ని సిద్ధమయ్యేసరికి అవి ఎందుకు ఆలస్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. కనీసం ఈ దీక్షతోటైనా ప్రభుత్వం కానీ స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతున్నాను.
పాత్రికేయులు చేస్తున్న నిరసన దీక్షకు వెంటనే ప్రభుత్వం స్పందించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మా ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము కోరుతున్నాము. అలాగే ఎప్పుడు ఫైల్స్ పూర్తయి అక్కడాక వెళ్ళి మళ్ళీ మాకు ఇళ్ల స్థలాలు రావడం లేదు. ఈసారైనా ఇళ్ల స్థలాలు రావాలని కోరుతున్నాము.
ఇళ్ల స్థలాల కోసము ఏళ్ల తరబడి అధికారులను, ప్రజాప్రతినిధులను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళు మనను బేఖాతరు చేస్తూ వస్తున్నారు. మనలో ఈ ఐక్యత ఇంకా పటిష్టం చేసి ఈ ఉద్యమాన్ని మనకు జర్నలిస్టుల స్థలాలు ఇచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆగొద్దని.
స్థలాలు వెంటనే కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని వేడుకుంటున్నాను. ఇళ్ల స్థలాలు వచ్చే వరకు ఇదే విధంగా ప్రజాప్రతినిధులు కానీ, కుల సంఘాల నాయకులు కానీ, ఎవరైనా కానీ మన దీక్షా శిబిరానికి మద్దతు తెలపాలని కోరుకుంటుండ్రు. ఇదే అంకుట స్ఫూర్తితో ఇళ్ల స్థలాలు మనకు వచ్చేంత వరకు పోరాటం సాగించాలని అంటున్నాం. ఈ ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు సమయానికి వచ్చి దీక్షా శిబిరం కూర్చున్న మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దీనికి ప్రతి ఒక్కరూ అన్ని కుల సంఘాలతో పాటు పలు విద్యా సంస్థల వారు అందరూ కూడా మనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ళుగా మనం ఇళ్ల స్థలాల కొరకు ఎదురు చూస్తున్నాం. కానీ అన్ని ప్రభుత్వాలు ఒకటి కాదు, అందరూ మనల్ని మభ్యపెట్టడం, ఎన్నికల వాతావరణం వచ్చేటప్పుడు మనకి ఎక్కడో ఒక ఇళ్ల స్థలాలు ఇస్తున్నట్టు చూపించడం, మనల్ని మభ్యపెట్టడం, మోసం చేయడం, మనం కూడా మోసపోవడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని అందరం కలిసి ఏకతాటిపై నడవాలి, ఇళ్ల స్థలాలు సాధించాలనే నిర్ణయం మేరకు అందరం కలిసికట్టుగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్షకు చాలామంది ఇప్పటికే దిగివచ్చి మా సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు మేము ఇళ్ల స్థలాల సాధన కోసం మేము కృషి చేస్తామంటారు. అందరూ అన్న మాట కాకుండా మనకు ఒక వాగ్దానం వచ్చే వరకు, పూర్తి స్థాయిలో హామీ ఇచ్చే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ అందరం కలిసికట్టుగా నడదామని ఆశిస్తున్నాం.
ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి వైతావు. మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. పల్లె పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తలు నీకు దండమన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి వైతావు.